ప్రశ్నించడం తప్పు కాదు, కానీ ప్రశ్నించేవారు, విమర్శించేవారు గత ప్రభుత్వంలో వారు ఎన్ని హామీలు ఇచ్చారు, ఎలాంటి హామీలు ఇచ్చారు, ఎన్ని ఏండ్లు పరిపాలన చేశారు, ఎన్ని అమలు చేశారు, ఎంతకాలానికి అమలు చేశారు అనేది గుర్తు తెచ్చుకొని మాట్లాడితే రేపటి తరానికి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చినట్లవుతుంది. Margam Sahitya YouTube Channel ప్రేక్షకులకు స్వాగతం. video ను తప్పక లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. ప్రభుత్వాలు ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి వస్తుంటాయి, పోతుంటాయి. ప్రజలు వ్యతిరేకించినప్పుడు ఏ పార్టీ శాశ్వతంగా అధికారంలో ఉండలేదు. ప్రజల జీవితాలకు రాజకీయాలకు అవినాభావ సంబంధం ఉంది. అందువలన ప్రజలు రాజకీయాల గురించి కూడా ఆలోచించాలి. ఒక తెలంగాణా రాష్ట్ర ఓటర్లుగా అవినీతి నాయకుల, అసమర్థ నాయకులను, పార్టీలను అధికారానికి దూరంగా ఉంచాలి. నిజాయితీ గల సమర్థ నాయకులను పార్టీలకు అధికారం కట్టబెట్టాలి. వీరు కూడా అవినీతికి పాల్పడితే మరో పార్టీకి అధికారాన్ని కట్టబెట్టాలి. ఇంకా లేదంటే రాష్ట్రపతి పాలనను కోరాలి. ప్రభుత్వాలు ఓడిపోయినప్పుడు ప్రజల తీర్పును గౌరవించాలి. వారి తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. మరోసారి అలాంటి తప్పులను చేయమనే నమ్మకం కలిగించాలి. కక్ష సాధింపులు లేకుండా ప్రజలతో మమేకం అవ్వాలి. అంతేకాని ఆ తప్పులను ప్రజల మీదికి, కార్యకర్తల మీదికి నెట్టకూడదు. అప్పుడే ప్రజల నుండి మరో 5 ఏళ్లకో 10 ఏళ్లకో సానుభూతి లభిస్తుంది. అబద్ధాలను చూసి అభివృద్ధి ఓడిపోయిందనడం హాస్యాస్పదంగా ఉంది. అబద్ధాలను చూసి అభివృద్ధి ఓడిపోలేదు, అవినీతిని చూసి అభివృద్ధి బలహీనపడింది. కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రెండవ రోజు నుండే ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఇది ఆహ్వానించతగ్గ పరిణామం. ఎప్పుడైతే ప్రతిపక్షాలు బలంగా ఉంటాయో అప్పుడు ప్రభుత్వాలు అవినీతికి పాల్పడకుండా సమర్థవంతంగా పనిచేస్తాయి. ప్రజలకు మేలు జరుగుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దురదృష్టవశాత్తు గత ప్రభుత్వంలో కారణాలు ఏమైనా ప్రతిపక్షాలను లేకుండా చేయడం జరిగింది. ప్రశ్నించడం తప్పు కాదు, కానీ ప్రశ్నించేవారు, విమర్శించేవారు, ప్రజాక్షేత్రంలో నిలబెడతామనేవారు గత ప్రభుత్వంలో వారు ఎన్ని హామీలు ఇచ్చారు, ఎలాంటి హామీలు ఇచ్చారు, ఎన్ని ఏండ్లు పరిపాలన చేశారు, ఎన్ని అమలు చేశారు, ఎంతకాలానికి అమలు చేశారు అనేది గుర్తు తెచ్చుకొని మాట్లాడితే రేపటి తరానికి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చినట్లవుతుంది.
విమర్శించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తే గౌరవం ఉంటుంది. గత ప్రభుత్వం నేటి ప్రభుత్వం మేనిఫెస్టోలో ముద్రించిన వాటి గురించే నిష్పక్షపాతంగా చర్చిద్దాం. 1. దళిత ముఖ్యమంత్రిని చేస్తాను అని అన్నారు. 9.5 ఏళ్ల కాలంలో ఎవరిని దళిత ముఖ్యమంత్రిని చేశారు? 2. ప్రతి పేద రైతు దళిత కుటుంబానికి 3 ఎకరాల భూమిని ఇస్తామన్నారు. ఎన్ని లక్షల ఎకరాలు ఇచ్చారు? ఈరోజు ఉద్యమకారులకు కాంగ్రేస్ ప్రభుత్వం 250 గజాల భూమిని ఇస్తామని హామీ ఇస్తే ఎలా ఇస్తారు? చంద్రమండలంలో ఇస్తారా అని అంటున్నారు. ప్రతి పేద రైతు కుటుంబానికి 3 ఎకరాల చొప్పున ఇవ్వగలిగినప్పుడు ఉద్యమకారులకు కుటుంబాలకు 250 గజాలను ఇవ్వడం సాధ్యం కాదా? సాధ్యం కాని 3 ఎకరాల భూమిని ఇస్తామని గత ప్రభుత్వం ఎలా హామీ ఇచ్చింది? 3. 2014లోనే నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి 3016 చొప్పున ప్రతి నెల ఇస్తామన్నారు. ఈ 9.5 ఏళ్లలో ఎంతమందికి నిరుద్యోగ భృతి ఇచ్చారు? 4. ఇంటికో ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని అన్నారు. ఇది సాధ్యం అవుతుందా? ఎలా ఇచ్చారు? ఎలా ఇస్తారు? ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పటివరకు ఇచ్చారు? 5. గత ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఎలా సాధ్యమవుతుందని ఇచ్చింది? ఎంతమందికి రుణమాఫీ చేశారు? ఇప్పుడు అదే రైతులకు రుణమాఫీ హామీ కాంగ్రేస్ ప్రభుత్వం ఇచ్చింది. కేవలం 36 రోజులు పూర్తయింది ప్రభుత్వం ఏర్పడి. కొందరు అప్పుడే రుణమాఫీ ఇంకా చేయలేదని, మరికొందరు డబ్బులు లేనిది ఎలా హామీ ఇచ్చారని, సాధ్యం కాని హామీలు ఎలా ఇచ్చారని మరికొందరు మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వం కూడా ఇంతకంటే ఎక్కువ హామీలనే ఇచ్చింది కదా. అయితే గత ప్రభుత్వం మాటలు నమ్మకనే కాంగ్రెస్కు ఓటు వేశారనుకుందాం. నిధుల అవకాశాన్ని బట్టి కనీసం 100 రోజులు సమయం ఇచ్చి ప్రశ్నిస్తే ఒక అర్థం ఉంటుంది, న్యాయం ఉంటుంది. ఇక రైతులకు రుణమాఫీ చేయడం అసాధ్యమేమి కాకపోవచ్చు. బ్యాంకులతో ప్రభుత్వం ఒప్పందం చేసుకొని రైతులకు రుణమాఫీ చేసి 5 సంవత్సరాల్లో బ్యాంకులకు ప్రభుత్వం చెల్లించే ఏర్పాటు చేసుకుంటే ఇది సాధ్యమేమీ కాకపోవచ్చు. 6. రైతు బంధును డిసెంబర్ 9 నుండే అడగడం మొదలుపెట్టారు. ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి, గత ప్రభుత్వం జూన్ 2, 2014న ఏర్పడింది. రైతు బంధు ఎప్పుడు మొదలైంది? 2018 మే జూన్లో మొదలైంది. అంటే సుమారుగా ప్రభుత్వం వచ్చిన తర్వాత 4 సంవత్సరాల తర్వాత మొదలైంది.
ఇప్పుడు 4 రోజులు కూడా గడవకుండానే డిమాండ్ చేయడం ఎంతవరకు సమంజసం? రెండవది, రైతు బంధు విధానంలో చాలా అవకతవకలు జరిగాయని, 10 ఎకరాల కంటే ఎక్కువ భూమిని కలిగి ఉన్న భూస్వాములకు, సాగు చేయని భూములకు, విదేశాల్లో నివసిస్తున్న పెట్టుబడిదారులకు, మైనింగ్ భూములకు, గుట్టలకు, కాలేజీల భూములకు, బీడు భూములకు రైతు బంధు చెల్లిస్తూ ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం జరిగిందని అంటున్నారు. సాగు చేస్తున్న నిజమైన కౌలుదారులకు రైతు బంధు రావడం లేదని, వీటన్నింటినీ సర్వే చేయడంలో అర్హులైన రైతులను ఎంపిక చేయడంలో కొంత ఆలస్యం జరిగి ఉండవచ్చు, జరుగుతుండవచ్చు కూడా. 7. గత ప్రభుత్వం ఏర్పడగానే వెంటనే పెన్షన్లు వేశారా? కొత్తగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి తెలంగాణ ప్రజలు ఎవరో, ఆంధ్ర ప్రజలు ఎవరో తెలుసుకోవడానికి నెల రోజులు, నెల 2 నెలలు సమగ్ర కుటుంబ సర్వే జరిపారు. ఆ తర్వాత వేయడం ప్రారంభించారు. అప్పుడు దీనిని కాలయాపన చేస్తున్నారని ఎవరైనా అన్నారా? అనకూడదు కూడా. ఇప్పుడు ఆ డేటా ఉంది కాబట్టే పెన్షన్లను త్వరగా వేయగలిగారు. అలానే ఇప్పుడు కాంగ్రేస్ ప్రభుత్వం 6 గ్యారంటీల పథకాలు అమలు చేయడానికి అర్హులైన పేద మధ్యతరగతి ప్రజలను ఎంపిక చేయడానికి అభయహస్తం పేరిట ప్రజా పాలనలో భాగంగా అప్లికేషన్లను 10 రోజులలో సేకరించారు. డేటా ఎంట్రీకి జనవరి 17 డెడ్లైన్ పెట్టారు. కొత్త వెబ్సైట్ ప్రారంభించారు. ఒక నెల రోజులలో అర్హులైన వారికి 6 గ్యారంటీలను ప్రారంభిస్తామన్నారు. 2 రోజుల్లోనే 2 పథకాలైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మరియు 10 లక్షల ఉచిత బీమాను ప్రారంభించారు. ఇది కాలయాపన ఎలా అవుతుంది? ఇదంతా పరిపాలనలో భాగమే కదా. గత ప్రభుత్వం ఒకవైపు 5.18% పేదరికం తగ్గిందంటున్నారు. అంటే పేదరికంలో ఉన్న వారి సంఖ్య ఎంత? 20,72,000. కుటుంబంలో ముగ్గురు ఉంటారనుకున్న 6,90,667 రేషన్ కార్డులు మాత్రమే ఉండాలి. వాస్తవానికి నేడు సుమారుగా 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. కుటుంబంలో ముగ్గురు అనుకున్న 2,70,00,000 మంది పేదవారు ఉన్నట్లుగా కనబడుతుంది. ఇప్పుడు మరలా రేషన్ కార్డుల కొరకు 25 లక్షల కొత్త అప్లికేషన్లు వచ్చాయని అంటున్నారు. ఇంత తేడా ఎందుకు ఉందో, ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చాలి కదా. 6 గ్యారంటీల పథకాల కొరకు అర్హులైన వారిని గుర్తించడానికి, అమలు చేయడానికి మరో 30 రోజులు పట్టవచ్చు. దీనిని కాలయాపనడం సరికాదు. 6 గ్యారంటీలను అమలు చేయడం లేదని, 420 హామీలని ప్రజాక్షేత్రంలో నిలబెడతామని మాట్లాడడం వలన అదే ప్రజాక్షేత్రంలో ఆబాస్ పాలవుతారు. విమర్శించేవారు చూడాల్సింది కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం వృధాగా కాలయాపన చేస్తుందా, లేక ఏమైనా అవినీతికి పాల్పడుతుందా, లేక భూకబ్జాలకు పాల్పడుతుందా, లేక మరేదేనికైనా అవినీతికి పాల్పడుతుందా అనేది చూసి ప్రశ్నిస్తే అర్థవంతంగా ఉంటుంది, హుందాతనంగా ఉంటుంది. 8. నీళ్లు, నిధులు, నియామకాలు అన్నారు.
నీళ్లు కొంతవరకు త్రాగునీటి సమస్య తీరింది. సాగునీరు కట్టడాల పిల్లర్లు కొన్ని కునిగిపోయాయి. వర్షాలు బాగా కురుస్తున్నాయి కాబట్టి ఇప్పటి వరకు పెద్దగా సాగునీటి సమస్యలు కనబడలేదు. నిధులకు బదులుగా రాష్ట్రానికి 6,71,000 కోట్ల అప్పులు మిగిలాయి. నియామకాలు, నోటిఫికేషన్ల రద్దు, పరీక్షల రద్దు, విద్యార్థుల అరెస్టులతో హోరెత్తాయి. 9. ఆత్మగౌరవం అన్నారు. ప్రగతి భవన్కు రాకుండా 4 కోట్ల ప్రజలను కట్టడి చేశారు. మాట్లాడడానికి, ప్రశ్నించడానికి, విమర్శించడానికి, ధర్నాలు, రాస్తారోకోలు చేసుకోవడానికి స్వేచ్ఛ లేకుండా చేశారు. ఆత్మగౌరవాన్ని ఎక్కడ నిలిపారు? తెలంగాణలో లక్షలాది మంది మేధావులు ఉన్నారు. వారి నోటిని అణిచివేయలేదా? ఇదేనా ఆత్మగౌరవం అంటే? 10. డబుల్ బెడ్రూమ్, భార్యాభర్తలు ఏడపంటరు, మేకేడ పంటది, కోడేడ పంటది, అల్లుడొస్తే ఏడ పంటడు అని ఇండ్లు లేని వారికి ఇండ్లు కట్టిస్తామన్నారు. రేషన్ కార్డుల ప్రకారం 90 లక్షల పేద కుటుంబాలు ఉన్నాయి. గత 9.5 సంవత్సరాల కాలంలో ఎంతమందికి డబుల్ బెడ్రూమ్లు కట్టించారు? ఇది సాధ్యమవుతుందని హామీ ఇచ్చారా? లేక ఓటు బ్యాంకు కొరకు దాటవేయడానికి హామీ ఇచ్చారా? అమరవీరుల కుటుంబాలకు ఆర్థిక సహాయం చేస్తామన్నారు, చేశారా? మీడియా జర్నలిస్టులకు, అమరవీరుల కుటుంబాలకు 250 గజాల స్థలాన్ని ఇచ్చారా? KG to PG ఉచిత విద్యను అందించారా? బంగారు తెలంగాణ చేస్తా అన్నారు, చేశారా? రైతులకు ఉచిత ఎరువులను ఇస్తామన్నారు, ఇచ్చారా? రైతులను వరి వేసుకుంటే ఉరే అని బెదిరించారు. ప్రమాణ స్వీకారంలో నిష్పక్షపాతంగా, ఆశ్రిత పక్షపాతం లేకుండా పాలన అందిస్తామన్నారు. ప్రభుత్వ భూములను కాపాడుతామన్నారు, కాపాడారా? ఎకరం 100 కోట్ల కమ్మి కృత్రిమంగా భూముల ధరలు పెంచి సామాన్యులు 60 గజాలు కొనుక్కోలేకుండా చేశారు. ఇప్పుడు దీనిని చూపి లక్షల కోట్ల సంపదను సృష్టించామంటున్నారు. గ్రామాలను దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తామన్నారు. ఎన్ని గ్రామాలను అభివృద్ధి చేశారు? దళిత బంధు, బీసీ బంధు ఇస్తామన్నారు. ఎన్ని కుటుంబాలకు ఇచ్చారు? కుల సంఘాలకు నిధులు ఇస్తామని చెప్పారు, ఇచ్చారా? కుల సంఘాల భవన నిర్మాణాలకు నిధులు ఇస్తామని హామీ ఇచ్చారు, ఇచ్చారా? పేదలకు రేషన్ కార్డులు ఇచ్చారా? కాంట్రాక్టర్ల వ్యవస్థను రద్దు చేస్తామన్నారు. సింగరేణి కాంట్రాక్టు కార్మికుల జీతాలు పెంచుతామన్నారు. పర్మనెంట్ చేశారా? జీతాలు పెంచారా? గ్రామాలను దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తామన్నారు. ఇప్పటికీ ఎన్ని గ్రామాలను అభివృద్ధి చేశారు? ఇలా వందల కొద్ది హామీలు ఉన్నాయి. పప్పు బెల్లం లాంటి చిన్న చిన్న హామీలను కార్యకర్తలకు నెరవేర్చి ఇప్పుడు మరల ఓట్లకు వస్తున్నారు. ముందుగా ఇచ్చిన హామీలను సొంత నిధులతో పూర్తి చేసి మాట్లాడడం ధర్మబద్ధంగా ఉంటుంది. హామీలను పూర్తి చేసి విమర్శిస్తే జనాలు సమర్థిస్తారు. ఒక సంవత్సరం కూడా సమయం ఇవ్వకుండా ప్రశ్నిస్తే అది ఆత్మవంచనే అవుతుంది. తెలివైన తెలంగాణ ప్రజల ముందు ఆభాసు పాలవుతారు. ప్రతి ఒక్కరూ 5,000కు ఆశపడో, ఉచిత పథకాలకు ఆశపడో ఓట్లు వేస్తారనుకోవడం పొరపాటు. హెలికాప్టర్ ఓట్లు పడతాయనుకోవడం మరీ పొరపాటు. ఏ పార్టీ అయినా సరే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, అవినీతి పాలన అవినీతిగాను, నిజాయితీ పాలన నిజాయితీగానే చరిత్రలో స్థిరస్థాయిగా నిలబడిపోతుంది.